AP deputy CM Pawan Kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలను జనసేన నాయకుడు మరియు రజక కార్పొరేషన్ డైరెక్టర్ తాతపూడి గణేష్ తీవ్రంగా ఖండించారు. కృష్ణా జిల్లా తాడిగడపలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, ఒకప్పుడు పోసాని కృష్ణమురళి నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడేవాడని, కూటమి నాయకుల వ్యక్తిగత జీవితాలపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి తప్పు పట్టడం దారుణమని వ్యాఖ్యానించారు. అదేవిధంగా పవన్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, దువ్వాడకు దమ్ము ధైర్యం ఉంటే చేసిన వ్యాఖ్యలను నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. మరోసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే దువ్వాడ శ్రీనివాస్ కు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, వైసీపీ వీధి కుక్కలు లాంటి ఒక ఇద్దరు సన్నాసులు నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నోరు ఏదైతే ఉందో ఒక్కొక్కడికి నాలుక కోసి తెగకోసేదాకా కూడా వీళ్ళు వాగుతూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఇలా నాలుకలు తెగకోసే విధంగా నడుచుకుంటూ ఉంది. ఈ పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి గత వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాడు, నోటికి అడ్డు అదుపు, ఒక సంసారి మాట్లాడే మాటలు ఆ నోటి నుంచి వచ్చినాయా? ఎంత సన్నాసి మాటలు అంటే ఆ మాటలు మేము నిజంగా ఇప్పుడు మేము మాట్లాడంటే మా నోట్ల నుంచి రావు. ఎందుకంటే సంసార పక్షంగా బతికే వ్యక్తులు, క్రమశిక్షణ విధంగా బతికే వ్యక్తులు కాబట్టి ఆ సన్నాసి గురించి మేము సన్నాసి మాట్లాడిన మాటలు చెప్పలేము. సన్నాసి గురించి మాట్లాడతా. ఈ సన్నాసికి క్యారెక్టర్ అనేది ఉందా ఫస్ట్? ఈ సన్నాసి ఎలా వాగాడు? కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆయన బిడ్డల గురించి మాట్లాడాడు, ఆయన భార్య గురించి మాట్లాడాడు, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాడు. నీ వ్యక్తిగత జీవితం మాకు తెలియదా? నువ్వేంటో మాకు తెలియదా? నీ క్యారెక్టర్ ఏంటో మాకు తెలియదా? పిచ్చి కుక్కలాగా వాగేవు నువ్వు. ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వెనకేసుకురావడం, మీ జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ కూడా నీచమైన క్యారెక్టర్ కాబట్టి మిమ్మల్ని వెనకేసుకొస్తా ఉన్నాడు ఇవాళ. ఇంత నీచాతి నీచమైన క్యారెక్టర్లో జగన్మోహన్ రెడ్డి అండ్ కోలైన చూస్తున్నట్టే గత ఇన్ని సంవత్సరాల మట్టి రాజకీయాలు, 40 సంవత్సరాల మట్టి రాజకీయాలు చూస్తూ ఉన్నారు. నేను దాదాపు 30 సంవత్సరాల మట్టి రాజకీయం చూస్తూ ఉన్నా. ఏనాడైనా సరే ఇలాంటి సంస్కృతి ఉందా? ఇట్లాంటి నీచమైన సంస్కృతి ఉందా? ఇంత నీచంగా మాట్లాడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మీ గత గవర్నమెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ గవర్నమెంట్లో ఉండగా అలాగే మాట్లాడారు, ఇవాళ దిగిపోయినా కూడా అలాగే మాట్లాడుతున్నారు మీరు. మీకు నీతి నిజాయితీ నిబద్ధత ఉందా అసలు అడుగుతున్నా. మీకు నీతి నిజాయితీ నిబద్ధత ఉంటే ప్రజల కోసం పోరాడండి, ప్రజల పక్షాన నుంచోండి. మీరు ప్రజల పక్షాన నుంచున్న ప్రభుత్వాన్ని కాదు మీరు విమర్శించాల్సింది, ప్రజల కోసం పనిచేసే నాయకులు కాదు మీరు విమర్శించాల్సింది. మీ సన్నాసులు ఎవరైతే ఉన్నారో, మీ నీచేత నీచమైన ఎదవలు ఎవరైతే ఉన్నారో వైసీపీలో నాయకులు కొంతమంది, వాళ్ళ గురించి మాట్లాడండి మీరు. మీకు నిజాయితీ ఉంటే, మీకు నిజాయితీ లేనప్పుడు మీరు ఎట్లాగే మాట్లాడతారు. ఈ పోసాని కృష్ణమురళి గురించి అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు తెలియదా ఈ పోసాని కృష్ణమురళికి నువ్వు ఎంత ఇచ్చి నువ్వు ఇలా మాట్లాడిచ్చావు గత గవర్నమెంట్లో? ఎన్ని బూతులు, ఒక్క మాట మాటలు కూడా ఇవాళ నరాలు మాకు తెగిపోతే అంత భయం, అంత బాధగా ఉంది ఆయన మాట్లాడే మాటలు. కొన్ని కొన్ని మేము వినలేక అయ్యి ఇవాళ వింటా ఉంటే మళ్ళీ అసలు అంత ఇంత ఇంత నీచాతి నీచంగా మాట్లాడారని చెప్పి మాకు రక్తం మరిగిపోతూ ఉంది. వాడైపోయాడు. రెండోవాడు దువ్వాడ దువ్వెన ఏమంటాడు? ఈ దువ్వాడ దువ్వెన గాడు ఏమంటాడు? మీరు ప్రతిపక్షంగా ఉండొచ్చు కదా, పోరాడొచ్చు కదా అని చెప్పాడు. ప్రతిపక్షంలో 10 ఏళ్ళు ఉన్నావా పిచ్చోడా? 10 ఏళ్ళు నుండి పోరాడాం, ప్రజల పక్షాన పోరాడాం. 10 ఏళ్ళ నుండి ప్రజల మా సొంత డబ్బులు, మా అధ్యక్షులు వారి సొంత డబ్బులు లక్ష ఇంటింటికి లక్ష ఇల్లు కూలిపోతే రైతులకి, ప్రతి రైతుకి కూడా 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్లు దారపోసాడు ఆయన సొమ్ము. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కోట్లు ఆయన సొంత డబ్బులు గవర్నమెంట్లోకి వచ్చినా కూడా మొన్నటికి మొన్న ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇచ్చాడా? అసలు నువ్వెవడా అసలు నువ్వు మాట్లాడతావు? నువ్వు అర్హత ఉందా నీకు అసలు? నీకెందుకా? ప్రతిపక్షంలో ఉన్నాడా, ప్రతిపక్షంలో ఉన్నాడా, ఎక్కడున్నాడా, ప్రజల తరపున ఉన్నాడా, అసలు నీకేం తెలుసు? అసలు నువ్వు రీల్స్ చేసుకుంటున్నావు కదా, నువ్వు నీ ప్రియురాలతో నువ్వు రీల్స్ చేసుకుంటున్నావు, నీకేం తెలుసు నువ్వు? నీలాంటి నీచుల్ని ఇంకా నీకు అసెంబ్లీలో రానేస్తున్నారు. మాకు నిబద్ధత ఉంది, నిజాయితీ ఉంది. నీలాంటి సన్నాసులు కూడా అందుకే ఇంకా రాణిస్తున్నాం మేము. నీలాంటి సన్నాసులు ఎంకరేజ్ చేసే సన్నాసులుగా ఉండాలి ముందు ఫస్ట్. నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు 50 కోట్లు తీసుకుంటాడు నెలకే అన్నావు. అరే పిచ్చోడా, ఒక్క సినిమా చేస్తే 100 కోట్లు మా అధ్యక్షుల వారికి, ఒక్క సినిమాకి 100 కోట్లు వస్తాయి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు దమ్ము, నువ్వు మొగోడు అయితే, నీకు నీతి నిజాయితీ అనేది ఉంటే, నీకు క్యారెక్టర్ ఉంటే, నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు ప్రూవ్ చేస్తే జనసేన పార్టీని వదిలేసి మీ పార్టీలోకి వస్తాం మేము. నువ్వు మొగోడు అయితే ఛాలెంజ్ చేస్తున్నా నీకు దువ్వాడగాడికి. ఈసారి దువ్వాడగాడిని ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. చాలా చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు, నోరు పారేసుకుంటున్నాడు ఈ duvvadasrinivas అనే వ్యక్తి.
ఒక 3 రోజుల క్రితం టెక్కలి నాయకులు, వైసీపీ నాయకులు ఒకరు పవన్ కళ్యాణ్ గారిని ఒక రకమైన దూషణ చేశారు. దానికి సమాధానంగా మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా దువ్వాడ గారు, మీరు మా నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ ప్యాకేజీ అంటున్నారు. మీరు ఆ మాటని ఇమ్మీడియట్గా you should take back immediately those words. And మీరు ఏదైతే ఉన్నారో పవిత్రమైన తిరుపతి కొండ మీద రీల్స్ చేసుకునే స్థాయి మీది. అటువంటి పవిత్రమైన తిరుమల కొండ మీద ఒక అన్యాయం జరిగితే నేషనల్ వైడ్గా దాన్ని పబ్లిసిటీ చేసిన నాయకులు మా పవన్ కళ్యాణ్ గారు. మీకు ఆయనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇటువంటి కానీ మరోసారి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దూషణలు కానీ చేసినట్టు ఉంటే దువ్వాడ దువ్వెన మీకు టెక్కలి నియోజకవర్గంలో మీ ఇంటికొచ్చి మీకు చేయాల్సిన సన్మానం చేసి మా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు తప్పనిసరిగా మీకు చేయాల్సిన సన్మానం చేసి తీరుతాము.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నేను ముందుగా మన మెంటల్ కృష్ణ గారి అరెస్ట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మెంటల్ కృష్ణ గారు, పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ గురించి మొన్న అరెస్ట్ చేసిన కాడ నుంచి కొన్ని వైసీపీ కుక్కలు నేతలు బయటకు వచ్చి మొరుగుతున్నాయి బాగా. ఆ వైసీపీ కుక్కల్లో కుక్క వచ్చి మొరుగుతుంది నిన్న. ఏమని అంటే, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చి ఏం చేసింది, అది చేస్తాను ఇది చేస్తాను పొడి చేస్తాం లాగేస్తాం అన్నారు, ఏమీ చేయట్లేదు. పైగా ఇంకా అంటున్నాడు, ఆ కుక్క అంటుంది ఏమంటుందంటే, అసలుకి ఏమి కూడా చేయట్లేదు ఈ కూటమి గవర్నమెంట్, అసలు ఏం చేయట్లేదు, ఏమీ చేయలేదు. గవర్నమెంట్ వాళ్ళు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, 10వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జీతాలు ఇవ్వట్లేదు అంటున్నాడు. ఆ గోళీలు ఆడుకుంటూ మర్చిపోయి వచ్చినట్టున్నాడు ఆ పేర్ని కిట్టు అనే వ్యక్తి. అయ్యా నువ్వు గోళీలు ఆడుకోవడం కాదయ్యా, ఒకసారి నువ్వు గవర్నమెంట్ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు బయట తెలుసుకో అయ్యా, తెలుసుకుని మాట్లాడు, తెలుసుకుని మాట్లాడితే మంచిదయ్యా. ఇంకోటి నువ్వు అన్నావు ఏమనంటే అన్ని ఎక్స్ట్రాలు చేస్తున్నారు ఈ కూటమి గవర్నమెంట్, చేసింది ఏమీ లేదు, అసలు ఏమీ చేయలేదు, అసలు ఇవి వీళ్ళు ఏం చేయలేదు అని అంటున్నావు. అది కాదయ్యా, నువ్వు తెలుసుకుని మాట్లాడు. అరెస్ట్ చేసింది చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు అంటున్నావు. అయ్యా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తిని అసలు అన్యాయంగా అరెస్టు చేశారు అనే మాట మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా, అది మీడియా మిత్రులు ఎవరైనా అవనివ్వండి, ఆ మాట అన్న వాళ్ళు ఎవరైనా సరే అసలు వాళ్ళు కడుపుకు అన్నం తింటలేదండి, గడ్డి తినే వాళ్ళు ఆ మాట మాట్లాడతారు. అన్నం.